Hi guys, welcome to our channel. మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి ఏబీవీ గారు, AB Venkateswar Rao గారు, మాజీ ఐపీఎస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన అవకాశం దొరికినప్పుడల్లా ఆయన విమర్శిస్తూనే ఉన్నారు. మరోవైపు ఆయన ప్రభుత్వాన్ని కూడా విమర్శిస్తూనే ఉన్నారు. అమరావతి ఆ రాజధాని దానికి సంబంధించి వాళ్ళు తీసుకున్నటువంటి స్టాండ్ కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి పనుల మీద కావచ్చు, మరోసారి ల్యాండ్ పూలింగ్ అనేటువంటి అంశానికి సంబంధించి కావచ్చు, కొన్ని కొన్ని అంశాల్లో ఆయన కూటమి ప్రభుత్వాన్ని కూడా విభేదిస్తూనే ఉన్నారు. అవకాశం దొరికినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారిని నార్మల్ గానే విమర్శిస్తూ ఉంటారు. ఇది రొటీన్ గా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఎలక్షన్స్ కి బిఫోర్ చూసుకుంటే ఈయన చేసినటువంటి కామెంట్స్, జగన్మోహన్ రెడ్డి అనేవాడు మరొకసారి ఆ చైర్లో కూర్చోటానికి వీల్లేదు, ఎట్ ఎనీ కాస్ట్ అందరూ కలిసి ఏకం కండి, అందరూ కలిసి అతను దింపేయండి, మరలా జగన్మోహన్ రెడ్డి ఇంకొకసారి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు అంటూ బల్లగుద్ది చెప్పినటువంటి వ్యక్తి AB Venkateswar Rao గారు. రీసెంట్గా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏంటి అంటే, జనరల్గా ఆయన ఏదో కుల సమీకరణలకో లేదంటే కుల మీటింగులకో కమ్మ సంఘం మీటింగులకో రకరకాల మీటింగులకైనా పెద్ద కాబట్టి, రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి, అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఇటువంటి మీటింగ్లు ఎక్కడ ఎవరు పెట్టుకున్నా కూడా ఆయన ఇన్వైట్ చేస్తూ ఉంటారు. లేదు సమ్ రౌండ్ టేబుల్ ఇష్యూస్లో మీటింగ్లో అయిపోయిన తర్వాత జనరల్గా విలేకరులకు అడిగేటువంటి క్వశ్చన్కి సమాధానాలు ఇస్తూనే ఉండాలి. ఎవరు వెళ్ళినా అక్కడ ఎవరు వచ్చి అడిగినా మాట్లాడినా మాట్లాడేటువంటి విధానం ఒకటి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు స్పందిస్తూనే ఉంటారు. న్యాచురల్గా ప్రతి ఒక్కరి విషయంలో జరుగుతున్నటువంటి జరిగేటువంటి అంశాలే. కానీ ఎప్పుడైతే ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఒక రకమైనటువంటి ఫోబియా ఉందని, అందుకే ఆయన్ని సైకోని పిలుస్తారని, అటువంటి వ్యాధికి సంబంధించినటువంటి వ్యక్తి అని, అతనికి బాగున్నప్పుడు బెంగళూరు వెళ్ళిపోతారని, మరలా అతనికి ఎప్పుడైతే ఆ బాగాలేని పరిస్థితి వచ్చి పిచ్చెక్కిపోతుందో అప్పుడు ఆంధ్రాకి వస్తారని, లేదా తాడేపల్లికి వస్తారని, వచ్చి ఇష్టం వచ్చినట్టు రకరకాల మాటలు మాట్లాడేసి మళ్ళీ అది నయమైగానే వెళ్ళిపోతూ ఉంటారని చెప్పి, ఇది ఈ వ్యాధి కూడా కొన్ని రోజులు బాగుంటుందంట, కొన్ని రోజులు బాగుండదంట. బాగున్నప్పుడు బెంగళూరుకి వెళ్తారట, బాగాలేనప్పుడు తాడేపల్లిలో ఉంటారట. ఇటువంటి వ్యాఖ్యలు చేయటానికి అసలు చేయడాన్ని ఎలా చూడాలి? ఫస్ట్ ఒక పక్క ప్రభుత్వం వ్యతిరేకిస్తూ ఉంటారు, మరో పక్క అతి త్వరలో ఆయన రాజకీయ పార్టీ అరంగేటం అయిపోతుంది, అతను ఒక పార్టీ స్థాపించబోతున్నటువంటి కామెంట్ మరో పక్క వస్తూ ఉంటే, మరో పక్క పబ్లిక్ గానే మాజీ ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్టుగా కూడా మాట్లాడుతూనే ఉంటారు. ఎవరు ఎవరి మీద అయినా ఈయన ఒక రాజకీయ పార్టీ పెట్టుకున్నప్పుడు, లేదు ఒక పార్టీకి సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు, లేదు ఒక వ్యక్తికి సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు పక్క వాళ్ళని విమర్శించడంలో జనరల్ గా రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి పరిస్థితే. కానీ ఇప్పటికీ ఈయన ఒక పార్టీ కండువా కప్పుకోలేదు, ఒక పార్టీ సపోర్ట్ గా ఉన్నాను, నేను ఈ పార్టీ సపోర్టర్ని అని ఎప్పుడూ ఆయన బయటకు చెప్పుకోలేదు. కానీ ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఎదుటి ఆపోజిట్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మీద దుమ్మెత్తి పోస్తూనే ఉంటారు. ఇది జరుగుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఈయన కొత్తగా చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారికి అదేదో ఫోబియా ఉందంట. ఆ ఫోబియా ఉండటం వల్ల ఆయన కొన్ని రోజులు అక్కడ, కొన్ని రోజులు ఇక్కడ ఉంటూ ఉంటారంట. బాగున్నప్పుడు మాత్రం బెంగళూరులో పోయి ఉంటారంట. ఎందుకు? అక్కడ బిజినెస్లు చూసుకోవాలి, అక్కడ మంచిగా ఉన్నప్పుడే అక్కడ అన్ని చక్కబెట్టుకోవాలి కాబట్టి బాగున్న రోజుల్లో అక్కడికి వెళ్తారు. ఆ బాగున్న రోజులు త్రీ ఫోర్ డేస్ అయిపోయిందంటే మరలా అది తిరగబడుతుంది, ఈసారి పిచ్చెక్కిపోతుంది, ఈసారి మానసిక వ్యధకి గురవుతారు, మానసిక ఒత్తిడితో తాడేపల్లికి వస్తారట. తాడేపల్లికి వచ్చి రాష్ట్రం మీద, అధికార పక్షం మీద, కూటమి నేతల మీద ఇష్టానుసారమైనటువంటి కామెంట్లు చేసి వెళ్ళిపోతూ ఉంటారంట. ఒకటి, AB Venkateswar Rao గారు, మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో రెండేళ్లు కరోనా పీరియడ్ కూడా పోయింది. రెండేళ్ల కరోనా పీరియడ్ పోతే కూడా మిగిలిన మూడేళ్లు కరోనా పీరియడ్లో కూడా ఆయన కొన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లారు, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లారు. ఈ రోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న ప్రతి అభివృద్ధి కార్యక్రమం, వాళ్ళ అకౌంట్లో వేసుకుంటున్న ప్రతి పని గతంలో ఆయన స్టార్ట్ చేసినవిగా. ఈ రోజు అన్ని ముగించుకుని వస్తున్నప్పుడు, లేదో ఆ కంపెనీ అయిపోయో, లేదంటే ఆ ప్రాపర్ వర్క్ కంప్లీట్ అయిపోయో ముందుకెళ్తూ ఉన్నప్పుడు వస్తున్నటువంటి పరిస్థితులుగా ఇవన్నీ. ప్రతిదీ మేమే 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 అని అకౌంట్లో వేసుకునేటువంటి Chandrababu నాయుడు గారు కావచ్చు, tdp నేతలు కావచ్చు, వాళ్ళ అకౌంట్లో ఇవి కూడా వేసేసుకుంటూ ఉన్నారు. వీళ్ళు కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కోసం ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం కోసం ఈ కంపెనీని తీసుకొచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం కోసం ఈ అభివృద్ధి కార్యక్రమం చేపట్టారు. ఒకటి చెప్తానండి, వీళ్ళు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా, లేదు వీళ్ళు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా గతంలో ఉన్నటువంటివే పేర్లు మార్చి ముందుకు తీసుకెళ్తున్నటువంటివి కదా. పేరు మార్చి అదేదో నా కొడుకు మైండ్లోంచి వచ్చినటువంటి ఆలోచన చెప్పినంత మాత్రాన తల్లికి వందనం అమ్మోడు కాకుండా పోతుందా? లేదు ఈరోజు కొత్తగా పండుగ వచ్చింది కాబట్టి పండక్కి ఫ్యామిలీలతో సొంత ఊర్లకి వెళ్ళి కుటుంబాలతో కలిసి పండుగ జరుపుకునేటువంటి సాంప్రదాయాన్ని తీసుకొచ్చిందే నా సతీమణి నారా భువనేశ్వరి గారు అని చెప్పినంత మాత్రాన ఇవి ఈ కొత్తగా సంక్రాంతి పండుగ వచ్చిందా, కొత్తగా వీళ్ళ అకౌంట్లో వేసుకోవడానికి కొత్తగా వీళ్ళు చేసినంత మాత్రాన ఇవేమన్నా కొత్తగా సృష్టి సృష్టించి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందా? లేదు తీసుకొచ్చినటువంటి ఒక కంపెనీ పేరు చెప్పుకున్నాను పోనీ. లేదు వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క సంక్షేమ పథకాన్ని మేము అమలు చేశాము, ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి ఇప్పటి వరకు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు ఇలాంటి పథకం లేదు, కొత్తగా మేమే ప్రవేశపెట్టాము అని ఒకటి చెప్పుకోమనండి పోనీ.
దీన్ని కూడా వదిలేయండి AB Venkateswar Rao గారు. Chandrababu నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి కదా, గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ఉన్నారు కదా. గతంలో మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పద్నాలుగేళ్ల చరిత్ర అంటే ఒకసారి ఆయన ముందస్తు ఎన్నికలకు ఒక వన్ ఇయర్ బిఫోరే ముందస్తు ఎలక్షన్స్కి వెళ్ళి బోల్తా పట్టడం జరిగింది. అప్పుడు నాలుగు సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి దానికి ముందు ఐదేళ్ళు, దాని తర్వాత నాలుగేళ్ళు, మొన్న లాస్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా మరలా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఐదేళ్ళు కూర్చుంటే పద్నాలుగేళ్ళు. సరే, ఇప్పుడు నాలుగోసారి మరలా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ గడిచిన దాదాపు దగ్గర దగ్గరగా రెండేళ్ళు, వన్ అండ్ హాఫ్ ఇయర్ వేసుకుంటూ పోనీ పదిహేనున్నర సంవత్సరాలు. ఈ పదిహేనున్నర సంవత్సరాల్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ తీసేయండి. గతంలో పద్నాలుగేళ్ళు, ఉమ్మడి రాష్ట్రానికి తొమ్మిదేళ్ళు, విడిపోయిన రాష్ట్రానికి ఐదేళ్ళు చేశారు కదా. ఈ పద్నాలుగేళ్లలో ఉమ్మడి రాష్ట్రంలో కానీ విడిపోయిన రాష్ట్రంలో ఐదేళ్లలో కానీ tdp మదిలో నుంచి వచ్చినటువంటిది, tdp Chandrababu నాయుడు గారి ఆలోచనలో నుంచి వచ్చినటువంటిది. ఇంక విజనరీ విజనరీ తీసి పక్కన పెట్టండి, ఆయన బ్రతుకున్నంతకాలం ఆయన విజనరీయే, ఆయనకు ఉన్నటువంటి దార్శనికత that is different issue. అలాగని చెప్పి నేను విజనరీ నేను చెప్పుకుంటూ పోతే అవ్వదు కదా. రాష్ట్రం కోసం లేదా రాష్ట్ర ప్రజల కోసం ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే, ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకం ఏమైనా ఉంటే, ఈ రోజు కొత్తగా అమ్మకు వందనాన్ని తన ఖాతాలో వేసుకున్నారు కదా, కొడుకు లోకేష్ గారి ఖాతాలో వేయించారు కదా, వేసుకున్నారు కదా ఆయనే, దాని సెల్ ఫోన్ అలా. Chandrababu నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలకు ఆశ్చర్యపోయి చూస్తున్నారు పక్కన ఉన్నటువంటి లోకేష్ గారు. నిజంగా ఆయన మైండ్లో నుంచి ఆయన మైండ్లో నుంచి వచ్చిందైతే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందే ఐదేళ్ళు ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఫస్ట్ ఉన్నారుగా, అప్పుడు కూడా Nara Lokesh గారిని ఎమ్మెల్సీ చేసి ఎమ్మెల్సీలోంచి మినిస్ట్రీలోకి తీసుకొచ్చారు కదా, క్యాబినెట్ లో ఉన్నారు కదా అప్పుడు కూడా. మరి ఆనాడు ఎందుకు రాలేదు ఇలాంటి ఆలోచనలు? ఆనాడు ఎందుకు చేయలేదు రాష్ట్ర ప్రభుత్వానికి లేదా విద్యార్థికి మేలు చేసేటువంటి పనులు ఆ రోజు ఎందుకు చేయలేదు? పోనీ ఎందుకు చేయలేకపోయారు? పోనీ Chandrababu నాయుడు గారు ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఆయన ఉండగా Nara Lokesh గారు అంటే మధ్యలో వచ్చారు, మధ్యలో ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన రెండున్నర సంవత్సరాలు మేము అంతా త్రీ ఇయర్స్ అంతా చేసినట్టున్నారు. ఓకే తీసేయండి. ఆయన కొత్తగా వచ్చారు కాబట్టి ఆయన అప్పుడే రాజకీయాలు నేర్చుకుంటున్నారనో లేకపోతే ఇంకా ఆయన అంత పరిణితి చెందలేదనో సమ్ ఏదో ఎక్స్క్యూజ్ చేద్దాం, Nara Lokesh గారిని తీసేయండి. Chandrababu నాయుడు గారు అయితే సీనియరే కదా, దార్శనికుడు కదా. Chandrababu నాయుడు గారు అధికారంలో ఉంటే మాత్రమే రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటి ఎలివేషన్స్ కూడా ఉన్నాయి కదా. మరి ఆ పద్నాలుగు సంవత్సరాలు Chandrababu నాయుడు గారు గతంలో చేసినటువంటి పద్నాలుగు సంవత్సరాలు లో అయినా సరే రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి లేదా Chandrababu నాయుడు గారి మదిలో నుంచి పుట్టుకొచ్చినటువంటిది ఇది అని చెప్పించండి. పోనీ ఎందుకు సార్, పోనీ మీరు చెప్పండి సార్. Chandrababu నాయుడు గారు ఎలాగ చెప్పలేరు అనుకుందాం, వదిలేద్దాం, ఆయనకి చెప్పుకునే ఇది లేదనుకుందాం.
ఆయన పథకాలు తీసుకురావడం, అమలు చేయడం, రాష్ట్రానికి మేలు జరిగిందా లేదా, రాష్ట్రం అభివృద్ధి చెందిందా లేదా మాత్రమే ఆయన చూసుకుంటూ ఉంటారు. ఆయన విజన్ డిఫరెంట్, ఆయన చేసే పని డిఫరెంట్ అనుకుందాం. Okay, done. ఇప్పుడు మీరు చెప్పండి, రాష్ట్రానికి చేసినటువంటి కార్యక్రమం ఇది, రాష్ట్రానికి తీసుకొచ్చిన పథకం ఇది, ఈ పథకం ద్వారా ఎంతమంది పేదలకు లబ్ధి జరిగింది, లేదా ఎంతమంది విద్యార్థులకు లబ్ధి జరిగింది, లేదా ఈ వర్గానికి లబ్ధి జరిగింది, లేదా ఈ వర్గంలో ఎంతమంది దీనివల్ల లాభపడ్డారు, ఏమైనా చెప్పే పరిస్థితి ఉందా? ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవాలి, ఆయనకి అది ఉందనో ఇది ఉందనో ఏదేదో రకరకాల కామెంట్లు చేసుకుంటూ పోవాలి. ఏంటి దానివల్ల వచ్చిన లాభం ఏంటి? పోనీ దీనివల్ల ప్రజలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చి ఉందనో, లేకపోతే నా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో సమ్ ఫోబియా ఉందనో, లేదంటే ఆయన మానసిక ఒత్తిడికి లోనవుతున్నారనో, అటువంటి పరిస్థితులు ఏమన్నా ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా? మీరు చెప్పారు కాబట్టి మీ ఫాలోవర్స్, మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, మీ పార్టీ అంటే వాళ్ళు మీ కొత్తగా పెట్టిన పార్టీ అనుకోకండి, మీరు సపోర్ట్ చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నమ్మేటువంటి అవకాశాలు ఉన్నాయేమో. నిజమే, AB Venkateswar Rao గారు కూడా చెప్పారు, లేకపోతే ఆయన ఎందుకు చెప్తారని. పోనీ దానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఏమైనా ఉన్నాయా? ఆయనకు ఉంది పలానా వ్యాధి ఉందని చెప్తున్నారు కదా, దానికి సంబంధించిన సర్టిఫికెట్లు ఏమైనా ఉన్నాయా? పోనీ మీరు ఏమన్నా డాక్టర్ గారా, ఆయన మీ దగ్గర ఉన్న ట్రీట్మెంట్ తీసుకున్నారంటే అది కూడా లేదు. మీరు ఐపీఎస్ కదా, ఏ విధంగా ఆయన టెస్ట్ చేశారు? ఏ విధంగా ఆ రోగం ఆయన నుంచి బయటపడింది? ఫలానా రోగాన్ని అంత పర్టికులర్గా ఎలా చెప్పగలుగుతున్నారు? బట్టగాల్చి మీద పడేయటమేనా? రేపు మాపు నా పార్టీ ఒకటి రాబోతుంది అని కామెంట్ చేస్తున్నటువంటి మీరు, రాష్ట్రంలో జరుగుతుంది ఏంటి, రాష్ట్ర ప్రజల కోసం కావాల్సింది ఏంటి? ఒకవేళ మీరు కొత్తగా పార్టీ పెట్టారు అంటే గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీనో, లేదా అప్పటి నుంచి ఫస్ట్ టైం వచ్చి మరలా ఇప్పుడు సెకండ్ టైం అధికారంలో వచ్చినటువంటి tdp నో లేదా కూటమినో మీరు వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు వీళ్ళు ఎవరు కూడా రాష్ట్రానికి సరిగ్గా చేయలేదు, మేము రాష్ట్రానికి ఏదో చేస్తామనే ఉద్దేశంతోనే కొత్త పార్టీ పెట్టుకుంటారు కదా. పార్టీ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి అధికారమే, అధికారంలోకి రావాలి, సీఎం పీటలో కూర్చోవాలి, రాష్ట్రానికి మేలు చేయాలనే కదా ఉంటుంది ప్రతి ఒక్కరికి. పైగా మీరు ఐపీఎస్ చేశారు, ఉన్నతమైన పదవులు చేశారు, రాష్ట్రానికి ఏం కావాలి, ఏ ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేటువంటివి మీ మైండ్లో ఉంటాయి. ఇంకా ఏం చేయాలి రాష్ట్రానికి, లేదా రాష్ట్రం బాగుపడాలి అంటే, లేదా అసలు పేదరికం నిర్మూలన అవ్వాలంటే రాష్ట్రం కోసం ఏం చేయాలి అనేటువంటి చాలా మీ మైండ్లో ఉంటాయి కదా. అటువంటి వాటి కోసమే మీరు పార్టీ పెడతారని చెప్తున్నారు కదా. పోనీ మీ విధి విధానాలు ఏంటి? మీరు విధి విధానాలు ఇంకా పార్టీ పెట్టలేదు కాబట్టి నా విధి విధానాలు పార్టీ అనౌన్స్ చేసిన తర్వాత అప్పుడు నా విధి విధానాలు చెప్తాను అని అనుకోవచ్చు. ఒకవేళ మీరు పార్టీ పెట్టారు అంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమిని, దానికంటే ముందు ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ అన్నింటినీ మీరు వ్యతిరేకించినట్టేగా. వీళ్ళెవరూ రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ మేలు చేయట్లేదు, వీళ్ళ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, నాలాంటి ఒక చదువుకున్న వ్యక్తి, నాలాంటి వ్యవస్థలో పనిచేసినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి రాజకీయాల్లో ఉంటేనే, ఒక వ్యక్తి సీఎం పీఠంలో ఉంటేనే రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది అని ఆశించే కదా మీరు కొత్త పార్టీ పెడతారు. అంటే ఇప్పటివరకు ఏం చేయలేనే కదా. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, రాష్ట్రానికి ఏం చేయలేదు, రాష్ట్రంలో ఆయన చేసింది ఏమీ లేదు, మొత్తం రాష్ట్రాన్ని అంతా అస్తవ్యస్తం చేసి పడేశారు, ఆర్థిక వ్యవస్థ కుదేలు చేసి పడేశారు. అందుకే ఆయనకి ప్రజలు బుద్ధి చెప్పి పదకొండు సీట్లకి పరిమితం చేశారు. ఒకవేళ రేపు పొద్దున ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో ఆ పదకొండు కూడా వస్తే రావో, ప్రజలు ఆయన నమ్ముతారో నమ్మరో, ఆయనకి ఎందుకు మళ్ళీ అధికారం ఇవ్వాలని చెప్పి వదిలేస్తారేమో. ఆ పదకొండు కూడా తీసేసి మేబీ దాంట్లో ఇంకోటి కొట్టేసి ఇంకా ఒకటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి మాత్రమే గెలుస్తాడేమో. ఎందుకంటే పులివెందుల్లో పోయి ఎవరో గెలిచేటువంటి పరిస్థితి ఎలాగో లేదు కాబట్టి. కానీ ఏం చెప్తారు, ఏం చెప్పి ముందుకెళ్తారు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని పథకాలు, లేదు కూటమి ప్రభుత్వం సంక్షేమం వాళ్ళు పేరు మార్చుకుని చేస్తున్నటువంటి కొన్ని పథకాలకి వాటిని వీటిని మిక్స్ చేసి మళ్ళీ మీరు వాటికి కొత్త పేర్లు పెట్టి, పుట్టిన బిడ్డకి ఎన్నిసార్లైనా ఎవరైనా పేరు పెట్టచ్చు, కానీ పేరు మార్చుకుని పోయినంత మాత్రాన పథకం మారట్లేదు కదా. అసలు ఆ పథకాన్నే కాదు, అంతకు మించినటువంటి గొప్ప పథకాన్ని మేము తీసుకొచ్చాము అంటే అది మీ ఆలోచన, మీ మైండ్, మీది. ఎంతసేపటికి దుమ్మెత్తి పోసేటివేనా రాజకీయాలంటే? పైగా మీరు ఇంకా పార్టీ పెట్టలేదు, అనౌన్స్ చేయలేదు. ఎందుకు ఇటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనేటువంటిది ఎవరికి అర్థం కానటువంటిది. మనం మాట్లాడటానికో, మన కుల మీటింగుల్లో మన కార్యకర్తలను లేదా మన ఫాలోవర్స్ని రెచ్చగొట్టడానికో మనం నాలుగు గోడల మధ్య మనం చేసుకునే బాగానే ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియా వచ్చేసింది కదా, ఎవరేం మాట్లాడినా కూడా తీసుకెళ్లి మీడియాలో పెట్టేస్తున్నారు కదా. కావాలని ఒకళ్ళు చేసినా కూడా ఇటువంటి కామెంట్లు కావాలనే వ్యాఖ్యలు చేసి ఉంటారు అనుకుందాం. కావాలని చేసినా, అనుకోకుండా చేసినా, అనుకోని చేసినా, అవి పొరపాటుకు బయటకు వచ్చినా డ్యామేజ్ అయితే ఎవరికి ఫైనల్గా? ఒక ఉన్నతమైన పదవిలో నుంచి వచ్చి వ్యవస్థల మీద మాట్లాడతారు, ఒక ఉన్నతమైన పదవుల్లో నుంచి వచ్చి ఎక్సెస్ సీఎంల మీద మాట్లాడతారు. ఏంటి, ఏం ఆశించి దానివల్ల ఉపయోగం ఏంటి, దానివల్ల రాష్ట్రానికి జరిగే మేలేంటి? Chandrababu నాయుడు గారు గతంలో అరెస్ట్ అయ్యారు కదా, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయి ఉన్నారు కదా, తర్వాత బెయిల్ వచ్చింది కదా, బెయిల్ ఏ విధంగా తెచ్చుకున్నారు? హెల్త్ బాగాలేదు, మెర్సీ గ్రౌండ్స్లో బెయిల్ ఇవ్వండి, ఆయన లోపలే ఉంటే ఆయన ఆరోగ్యం పాడైపోతుంది అనే కదా బెయిల్ తెచ్చుకున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేశారు కదా, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు కదా ఆయన కూడా. ఏనాడన్నా ఆరోగ్యం బాగాలేదు నాకు బెయిల్ ఇవ్వండి అని ఏ రోజన్నా కోర్టుకి అప్పీల్ చేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయా? జస్ట్ రెండు కంపేర్ చేసుకోండి. ఆయన పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చాడు, ఈయన యాభై మూడు రోజులు జైల్లో ఉండి వచ్చారు. ఇద్దరు జైల్లో ఉండి బయటకు వచ్చి ఇద్దరు బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తులే. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు, ఇప్పుడు గత సంవత్సరం నుంచి Chandrababu నాయుడు గారి పాలనలో ఉన్నారు. ఇద్దరు బెయిల్ మీద ఉన్న వ్యక్తులేగా. ఇక్కడ ఎవరికి హెల్త్ ఇష్యూస్ ఉన్నట్టు, ఎవరికి ఎలాంటి ఫోబియాలు ఉన్నట్టు?
పోనీ ఆయన తరపు లాయర్లే కానీ ఆ కేసులకు సంబంధించి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఇబ్బంది పడుతున్నారని కానీ, ఆయనకి సరైన వసతులు లేవని కానీ, దీనివల్ల అక్కడ ఏసీ లేకపోతే ఇక్కడ ప్రాబ్లం వస్తుంది, ఇటువంటి వ్యాధులు ఆయనకు ఉన్నాయి, ఆయన బాడీ సహకరించట్లేదు, ఇటువంటివి ఎప్పుడైనా ఎక్కడైనా వాదించి చూసామా? ఒకవేళ తీసుకొచ్చినా కోర్టు ముందు హాజరవడానికి తీసుకెళ్తారు, మరలా వాయిదా వేస్తారు, మరలా తీసుకుని జైల్లో అప్పచెప్తారు. ఇటువంటివి జరిగి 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 ఫైనల్గా పదహారు నెలల తర్వాత బెయిల్ వచ్చింది. ఎందుకు? పదహారు నెలల్లో కూడా ఏమీ ప్రూవ్ చేయలేకపోయారు కాబట్టి. పదహారు నెలల్లో బయటకు వచ్చి కూడా ఆల్మోస్ట్ పది సంవత్సరాలు అవుతుందిగా. మరి ఈ పది సంవత్సరాల్లో ఏమైంది? అందుకంటే ముందు Chandrababu నాయుడు గారు ఐదేళ్ళు అధికారంలో ఉన్నారుగా. మరి నిజంగా ఆయన తప్పు చేసి ఉంటే, నిజంగా ఆయన మీద అన్ని ఆరోపణలు ఉంటే ప్రూవ్ చేయించాలిగా. ప్రతిదానికి ఊరికే తీసుకెళ్లి కేసులు వేసేటువంటి Chandrababu నాయుడు గారు మరి ఈ కేసులు ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేదు? ఆయన చేతిలో ఏం లేదా? లేదు దాంట్లో ఏం లేదా ముందుకు తీసుకెళ్ళడానికి? అంతకాలం అలా లాక్కుంటూ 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 సాగిస్తూ పోవాలి అంతే. సాగినంతకాలం సాగుతుంది. చివరికి సాగటం ఆగిపోయినప్పుడు ఎట్లా? ఏబీ గారు, మీలాంటి పెద్దలు కూడా, మీలాంటి ఆ వ్యక్తులు కూడా ఇటువంటి కామెంట్లు చేస్తే రేపొద్దున మీరు పార్టీ పెట్టి సమాజానికో లేదంటే యువతకో ఎటు ఎలాంటి భరోసా ఇస్తారు?